Pushpa one and Pushpa two కూడా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యాయి. అయితే వీటికి తగ్గట్టుగానే వసూళ్లు కూడా రాబట్టాయి. దాదాపు ఇప్పటికే వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టినట్లు మనకు తెలుస్తుంది. అయితే pushpa 2 సుకుమార్ దర్శకత్వంలో iconic star Allu Arjun, national crush Rashmika Mandanna మరోసారి జోడిగా నటించిన cinema Pushpa the rule two. అయితే డిసెంబర్ ఐదున ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఎన్నో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. ప్రీ ప్రీమియర్ షోస్ అని తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకే షో వేశారు. అలానే భారీ టికెట్లు కూడా ఎక్కువ కాస్ట్ తో కూడా పెట్టారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు సిక్స్త్ సిక్స్ డేస్ కి కూడా వెయ్యి కోట్ల అంచనాలతో, అంటే వారు ఏదైతే అంచనాలు పెట్టుకున్నారో అంతే అంచనాలతో రాబట్టిందని చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీపాల్ అందిస్తారు. శ్రీపాల్, చెప్పండి, బాహుబలి ట్రిపుల్ ఆర్ ఈ రేసులోనే పుష్ప కూడా ఇప్పుడు నడవబోతుంది. దీనిపై మీ మీకు అందిన సమాచారం ఏంటి?
డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన చిత్రానికైతే భారీ వసూళ్లు అయితే అందుకున్నాయి. అందులో that only north లోనే ప్రభంజనం అయితే సృష్టించిందని చెప్పాలి. ఇక అల్లు అర్జున్ కెరీర్ లోనే ఇది biggest movie and big collection. Sukumar direction లో పుష్ప వన్ తర్వాత pushpa 2 సీక్వెల్ గా నిర్మించిన చిత్రం ఇది. ఇప్పుడు మైత్రి ప్రొడక్షన్స్ అయితే నిర్మించారు ఈ చిత్రాన్ని. ఇకపోతే ఎందుకంటే బాహుబలి, కల్కి, త్రిబుల్ ఆర్ ను మించి కలెక్షన్స్ అయితే రాబట్టాడు. వెయ్యి కోట్లతో వెయ్యి రెండు కోట్లు అయితే పోస్టర్ అయితే అఫీషియల్ గా రిలీజ్ చేసిన వాళ్ళు ప్రొడక్షన్ వాళ్ళు అయితే pushpa 2 ఒక కొత్త రికార్డును అయితే సొంతం చేసుకుందని చెప్పవచ్చు. తొలి భారతీయ చిత్రంగా pushpa 2 ఒక ప్రభంజనమే సృష్టిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా ఆరు రోజులకి నార్త్ లోనే మూడు వందల డెబ్బై ఐదు కోట్లు అయితే వసూలు చేసింది. అక్కడ ఇంత వేగంగా ఈ స్థాయి వసూళ్లు ఒక తెలుగు చిత్రం సాధించడం నిజంగా ఇది ఒక గర్వించదగ్గ విషయం తెలుగువాడిగా. ఒక ఇది కథానాయకుడు సుకుమార్ దర్శకత్వంలో అయితే రూపొందించిన చిత్రం అని చెప్పుకోవచ్చు. ఒక బెస్ట్ ఫిలిము. రంగస్థలం తర్వాత పుష్ప వన్ తర్వాత pushpa 2 అయితే రిలీజ్ అయింది. ఇందులో కథానాయిక మాత్రం రష్మిక, ఆమెకు కూడా బిగ్ నేమ్ అయితే వచ్చింది. ఇందులో జీవించేశారని చెప్పేసి హీరో గాని హీరోయిన్ గాని ఇద్దరికి నేమ్ అయితే గట్టిగా ఒక ఒక పెద్ద అప్లాజ్ అయితే వచ్చింది. ఈ చిత్రం వసూళ్ల జోరునైతే ఇంకా ప్రదర్శిస్తుందని చెప్పవచ్చు. ఇకపోతే పుష్పరాజ్ పాత్రలో అయితే అల్లు అర్జున్ చేస్తున్న హంగామాకైతే సినీ ప్రియులు అయితే ఎంతో ఫిదా అయిపోయారు. దాంతో వసూళ్లు అయితే హోరెత్తుతున్నాయి. ఎంత ఫ్యాన్స్ వార్ నడిచినా ఎంత ఫ్యాన్ వార్ నడిచినా ఒక తెలుగు రాష్ట్రాల్లోనే ఆ ప్రభావం చూపించగలిగింది. టికెట్ ప్రైస్ పెంచినప్పటికీ కొంతవరకు అయితే కొంతమేర ప్రభావం చూపించినప్పటికీ ఇప్పుడైతే ప్రస్తుతానికి నార్త్ లో మాత్రం ఒక సెన్సేషన్ రికార్డ్ అనే చెప్పుకోవచ్చు. వెయ్యి కోట్ల వసూలు మైలురాయిని దాటింది. ఇది ఖచ్చితంగా ఇది పదిహేను వందల కోట్లకైతే రీచ్ అవుతుందని చెప్పేసి సినీ పండితులు ఇటు ట్రేడ్ అనాలిసిస్టులు అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. లక్ష్మి,
ఎస్ శ్రీపాల్, మరి మనం చూసుకున్నట్లయితే pushpa 2 సినిమా ఎన్నో వివాదాల మధ్య కూడా వచ్చింది. అయితే మరి ఈ సినిమాకి బాహుబలిని దాటే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
దాటుతుంది. ఒక షార్ట్ టైమ్ లో ఒక అంటే ఆరు రోజులకే ఇంత కలెక్ట్ చేసినప్పుడు వెయ్యి కోట్లకి ఇంకా టైం ఉంది. ఒక వన్ వీక్ అంటే ఇంకా ఈ వీకెండ్ కూడా ఉంది, క్రిస్మస్ ఉంది, ఒక చాలా హాలిడేస్ కూడా వీళ్ళకి వస్తున్నాయి. క్రిస్మస్ కూడా ఒక ఫెచ్చింగ్ ఉంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా వీళ్ళకి ఒక ఫెచ్చింగ్. ఇప్పుడు తెలుగులో ఉన్నట్టయితే తెలుగులో తెలుగు సినిమాలకి సంక్రాంతి అయితే ఒక పెద్ద అద్భుతమైన టైం అని చెప్పుకోవచ్చు. ఆ సంక్రాంతి వరకు కూడా ఏ సినిమా లేకపోవడం, పెద్ద సినిమాలు ఇవి కాస్త పుంజుకోవడం కూడా, ఇరవై ఐదో తారీఖు ఉన్న సినిమాలు కూడా వెనక్కి తగ్గాయి. అవి కూడా వేరే డేట్ చేంజ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నాయి. పుష్పకి ఒక చాలా హంగామా జరిగి చాలా వివాదాలు సృష్టించింది. చివరికి ఒకరు చనిపోవడం కూడా జరిగింది. ఇద్దరు ముగ్గురు, ఒక వాళ్ళ కొడుకు కూడా సీరియస్ గా ఉండడం జరిగింది. రేవతి గారికి కూడా ప్రాబ్లం అయింది. అయినా కానీ ఎందుకంటే వాళ్ళకి సహాయం చేస్తానని చెప్పేసి కూడా ప్రకటించాడు అల్లు అర్జున్. ఆ తర్వాతనే కాస్త పుంజుకొని కలెక్షన్స్ పరంగానైతే దూసుకెళ్లిపోతుంది. ప్రస్తుతానికైతే వెయ్యి రెండు కోట్లు డే రోజు రోజుకి వంద కోట్లు నూట ఇరవై కోట్లు అయితే ఖచ్చితంగా చేస్తుందని చెప్పవచ్చు.
ఎస్ శ్రీపాల్, మరి నిర్మాతలు ఏవైతే ఆశలు పెట్టుకున్నారో pushpa 2 మీద, ఎందుకంటే పుష్ప వన్ నేషనల్ అవార్డు కూడా వచ్చింది, మరి pushpa 2 కూడా అంతే రేంజ్ లో దూసుకుపోతుంది. అయితే ఏవైతే బడ్జెట్ పెట్టుకున్నారో దానికంటే ఎక్కువ వస్తుందా, లేదంటే వాళ్ళు పెట్టుకున్నదే వస్తుందా?
బడ్జెట్ అయితే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ గానే ఉంది. ఇటు బయ్యర్లు కానీ, ఇటు ప్రొడ్యూ డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళు ప్రీ బిజినెస్ చేశారు. అంటే ప్రపంచం మొత్తం ఎక్కడా వాళ్ళు అమ్మలేదు, మొత్తం అడ్వాన్స్ బేస్డ్ గానే డబ్బులు తీసుకున్నారు అందరి దగ్గర. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎందుకంటే ఖచ్చితంగా ఒక మంచి రిలీజు, మంచి బిజినెస్ స్ట్రాటజీతోనే వెళ్ళారు. ఖచ్చితంగా ఒక మంచి అమౌంట్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్ సేఫ్ అవ్వడమే ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు టికెట్ రేట్లు పెరగడం వల్ల కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారు. టికెట్ రేట్లు పెరగకపోతేనే, మేము డిస్ట్రిబ్యూటర్స్ తో మాట్లాడితే టికెట్ రేట్స్ పెరగకపోతేనే మాకు ఖచ్చితంగా ఎక్కువ డబ్బులు వచ్చేది. కానీ టికెట్ రేట్స్ పెరగడం వల్ల కూడా చాలా తగ్గింది. దానివల్ల ఇప్పుడు టికెట్ రేట్స్ తగ్గడం కూడా చాలా హర్షణీయము. ఎందుకంటే మాకు ఏదైతే టికెట్ రేట్స్ తగ్గడం వల్ల కూడా మాకు ఎక్కువ లాభాలు వచ్చేలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి మూడు వందల మందికి అదే ఖర్చు ఉంటుంది, రెండు మళ్ళీ వంద మందికి కూడా అదే ఖర్చు ఉంటుంది. Theatre projection charge, A C charge, ఇవన్నీ మిగతా ఛార్జీలు కావచ్చు. కాకపోతే వీళ్ళకు అద్భుతమైన ఆ రాబడి అయితే వస్తుంది పుష్ప తర్వాత.
ఎస్ శ్రీపాల్, మరి మనం చూసుకున్నట్లయితే తెలుగు ఆడియన్స్, మరి ముఖ్యంగా తెలుగు ఆడియన్స్ ఎక్కువ మంది కూడా గంగమ్మ జాతర సీన్ ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా ఉంది, అందులో అల్లు అర్జున్ పాత్ర చాలా బాగా చేశారు అని చెప్పి చెప్పుకొస్తున్నారు. మరి హిందీలో కూడా సూపర్ డూపర్ హిట్ అయింది pushpa 2 సినిమా, మరి వారికి ఏ సీన్ బాగా నచ్చింది?
హిందీలో ఎందుకు నచ్చుతుంది అంటే దాంట్లో బెస్ట్ వాయిస్ అయితే వాళ్ళు ఖచ్చితంగా ఒక క్వాలిటీ డబ్బింగ్ తో, అంటే తీసింది ఖచ్చితంగా ఆ సినిమా చెప్పాలి అంటే హిందీ బేస్డ్ చేసుకొని తీశారు. హిందీలో ఒక రా ఫిలిం అనేది ఎలా అయితే ఉంటుందో హిందీ కోసమే చేశారు. బెస్ట్ టెక్నీషియన్స్ తీసుకొని వాళ్ళు డబ్బింగ్ చెప్పించడం వల్ల ఈ క్వాలిటీ రావడం వల్ల హిందీలో వాళ్ళకు ఒక సొంత మూవీ చూసిన విధానంగా వాళ్ళకైతే అనిపించడం వల్లనే ఈ కలెక్షన్స్, ఈ మనీ అయితే రావడం జరుగుతుంది. ఇంత జోరులో కూడా కలెక్షన్స్ ఎక్కడ తగ్గకుండా నార్త్ లో అయితే అద్భుతమైన ప్రదర్శించబడుతుంది.
Right, thank you Sripal. Yes, మనం చూసుకుంటున్నాం అయితే వెయ్యి కోట్ల బడ్జెట్ ని ఇప్పటికే కూడా pushpa 2 సినిమా దాటేసింది. మనం చూసుకున్నట్లయితే ట్రిపుల్ ఆర్, బాహుబలి రెండు సినిమాల్ని కూడా దాటే అవకాశాలు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. పుష్ప వన్ నేషనల్ అవార్డు కూడా వచ్చింది. మరి pushpa 2 కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అంటే కూడా ఉన్నాయని చెప్తున్నాయి సినీ వర్గాలు. అయితే ఎన్నో వివాదాల మధ్య ఈ సినిమా అనేది రిలీజ్ అయింది. ఒకళ్ళు మృతి కూడా చెందారు, ఎంతో మందికి అస్వస్థత కూడా గురయ్యారు. ఆ తొక్కిసలాటలో, ప్రీమియర్ షోలో జరిగిన తొక్కిసలాటలో ఎంతో మంది అస్వస్థతకు కూడా గురయ్యారు. ఎన్నో వివాదాల మధ్య, పొలిటికల్ గా కూడా ఎన్నో వివాదాల మధ్య ఈ సినిమా అనేది రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా మాత్రం భారీ అంచనాలతోనే రిలీజ్ అయింది. ఆ అంచనాలకు తగ్గట్టే వసూళ్లు కూడా రాబడుతున్నాయని చెప్పుకోవాలి. అయితే బాహుబలి మార్క్ ఏదైతే ఉందో దాన్ని కూడా దాటే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పి సినీ వర్గాల నుంచి మనకి తెలుస్తుంది. రైట్ అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. రైట్, బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. Pushpa one and Pushpa two కూడా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యాయి. అయితే వీటికి తగ్గట్టుగానే